హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Rashmika Mandanna, Deekshith Shetty కలిసి నటించిన the girl friend November 7న థియేటర్లలో విడుదల కానుంది. ఈ రొమాంటిక్ థ్రిల్లర్ ప్రమోషన్స్లో భాగంగా హీరో Deekshith Shetty మీడియాతో ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. టాక్సిక్ బాయ్ఫ్రెండ్ పాత్ర గురించి, రష్మిక నటన గురించి ఆయన వెల్లడించిన విశేషాలు ఇక్కడ. Rashmika Mandanna, Deekshith Shetty జోడీ కట్టిన romantic thriller cinema the girlfriend. Hero and director Rahul Ravindran దర్శకత్వం వహించిన ఈ సినిమా నవంబర్ 7న థియేటర్లలో విడుదల కానుంది. ఈ సందర్భంగా ప్రమోషన్స్లో నిర్వహించిన మీడియా ఇంటర్వ్యూలో హీరో Deekshith Shetty ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పాడు. దసరా సినిమాతో మంచి పేరు తెచ్చుకున్నాడు Deekshith Shetty. దసరా తర్వాత Deekshith Shetty నటించిన సినిమా the girl friend. ఈ సినిమాలో గర్ల్ఫ్రెండ్గా నేషనల్ క్రష్ Rashmika Mandanna, బాయ్ఫ్రెండ్గా అంటే హీరోగా Deekshith Shetty పర్ఫార్మెన్స్ చేశారు. ఇక ఈ సినిమాకు hero and director Rahul Ravindran దర్శకత్వం వహించారు. డైరెక్టర్స్ అంటే ఇలా కూడా ఫ్రెండ్లీగా అందరితో వర్క్ చేయించుకోవచ్చని రాహుల్ను చూశాక తెలిసింది. స్క్రిప్ట్, క్యారెక్టర్స్ విషయంలో ఆయనకు చాలా క్లారిటీ ఉంది. Deekshith Shetty వ్యాఖ్యలు the girl friend సినిమాపై అంచనాలను పెంచుతున్నాయి. Rashmika Mandanna నటన, Rahul Ravindran దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం ప్రేక్షకుల ఆదరణ పొందుతుందని ఆశిద్దాం. నవంబర్ 7న సినిమా విడుదల కానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.